నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెంలో జరిగిన దారుణ ఘటనపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పందించారు. ఫోన్ కనిపించలేదన్న కారణంతో పినతల్లి మరో నలుగురు కలిసి 10 ఏళ్ల గిరిజన బాలికను కొట్టి ఒంటిపై వాతలు పెట్టారు. ఈ ఘటనకు చలించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి బాలికకు మెరుగైన చికిత్స అందించాలని ఆదేశించారు. దీంతో టీడీపీ నాయకులు కళ్యాణ్ రెడ్డి, కోవూరు కమలాకర్ రెడ్డి, పవన్ రెడ్డి, ఇంతియాజ్లు మెరుగైన చికిత్స నిమిత్తం బాలికను అపోలో హాస్పిటల్కు తరలించారు. వీపీఆర్ ట్రస్ట్ ద్వారా బాలిక చదువు బాగోగులు చూస్తామని వారు ప్రకటించారు.
గెంటి కాల్చి అత్తడు కాల్చింది, ఒక దవ్వ కొట్టింది. వాళ్ళందరూ ఇక్కడ కాల్చేసారు, ఇక్కడ ఇక్కడ కాల్చేసారు. అత్త చేసిన అంటునింది. అవును గంట చాలా తెచ్చేసారు.
నిన్నటి రోజు ఇందుకూరుపేట మండలంలో కుడితిపాలెం గ్రామంలో కాకర్ల దిబ్బ అనే గిరిజన కాలనీలో చెంచమ్మ అనే 10 సంవత్సరాల బాలికను, తల్లిదండ్రి లేని బాలిక వాళ్ళ మేనత్త దగ్గర పెరుగుతుంది. వెనకింటి వాళ్ళకి ఏదో సెల్ ఫోన్ పోయిందనే ఉద్దేశం, పోయిందంట వాళ్ళది. ఆ సెల్ ఫోను ఎవరో చెప్తే ఆ పాప తీసిందనే ఉద్దేశంతో ఆ పాపను తీసుకోపోయి అమానవీయంగా గెంటితో కాల్చడం, మొహం మీద అయితేమి నాలుక మీద అయితేమి చాలా హేయమైన చర్య జరిగింది. ఇది తెలిసిన వెంటనే కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెంటనే వారి దృష్టికి పోగానే ఇందుకూరుపేట మండలంలో ఉండే మండల పార్టీ అధ్యక్షుడు పవన్ కుమార్ రెడ్డిని, విజయ, అదేవిధంగా కుర్తిపాలెంలో సుధాకర్ రెడ్డి, ఇందుకూరుపేటలో ఇంతియాజ్, శ్రీనివాసులు రెడ్డి, వీళ్ళందరికీ కూడా వెంటనే వాళ్ళు చెప్పి, మీరు వెంటనే పోయి ఆ అమ్మాయిని తీసుకొచ్చి అపోలో హాస్పిటల్లో జాయిన్ చేయండి. జాయిన్ చేసిన తర్వాత ఆ అమ్మాయి పూర్తి బాధ్యతలు విపిఆర్ ఫౌండేషన్ తీసుకుంటుంది. ఇలాంటి దుశ్చర్య మళ్ళీ ఇంకెక్కడా జరగకుండా డిఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళ మీద గట్టి సెక్షన్స్ ఏదైతే జరిగిందో వాటిని వక్రీకరించకుండా పూర్తిగా ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా కేసులు పెట్టి వాళ్ళ మీద ఇంకొకటి ఎక్కడ కూడా ఇటువంటి చర్య జరగకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల ఈరోజు ఉదయాన్నే వాళ్ళని అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి అపోలో హాస్పిటల్ తీసుకొచ్చి పూర్తిగా ఎమర్జెన్సీలో జాయిన్ చేసి వాళ్ళకు వైద్యం చేయించడం జరిగిందని తెలియజేస్తున్నాను.
వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేశారు.
చెప్పేశాను. ఏం కమ్యూనిటీ?
సార్.